Praise the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియో చాలా ప్రాముఖ్యమైన వీడియో. నా జీవితంలో నేను కరెంట్ షాక్ కొట్టకముందు, కరెంట్ షాక్ కొట్టి మంచంలో పడిన తర్వాత ఎన్నో ప్రాంతాల్లో ఎంతోమంది దైవ సేవకులను చూస్తూ వచ్చాను. వారిలో దేవుని కొరకు నమ్మకంగా బ్రతికే ఎంతోమంది దైవ సేవకులను నేను చూస్తూ వచ్చాను. వారి యొక్క మరి ధనాన్ని, వారి సమయాన్ని, వారి ఆరోగ్యాన్ని దేవుని పనిలోనే వారు సమర్పించుకొని దేవుని కోసమే ప్రయాసపడి దేవుని పరిచర్య చేస్తూ వారి ప్రాణాలను సైతం అర్పించినటువంటి దైవ సేవకులను ఎంతోమందిని నా జీవితంలో చూస్తూ వచ్చాను, దేవుని కొరకు ప్రయాసపడిన వారిని. అలాంటి సందర్భాల్లోనే కొంతమంది అబద్ధ బోధకులను కూడా చూడడం జరుగుతూ వచ్చింది. దేవుని సంఘాన్ని మోసం చేస్తూ ఉన్న దొంగ బోధకుల్ని కూడా నా యొక్క జీవితంలో నేను చూడడం జరుగుతూ వచ్చింది. అయితే అలాంటి వారిని ఏ విధంగా మనం కనిపెట్టాలి, అలాంటి వారితో ఎలాంటి జాగ్రత్త కలిగి జీవించాలి అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకి తీసుకురావాలని నా యొక్క అనుభవం ద్వారా నేను మీతో ఈ మాటలు పంచుకుంటూ ఉన్నాను. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క ఆత్మీయ జీవితానికి ఈ యొక్క మాటలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని చెప్పి నేను నమ్మి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఈ మాటలు ఎవరినో కించపరచడానికి కాదు, దేవుని కొరకు నమ్మకంగా యథార్థంగా బ్రతుకుతూ ఉన్న దైవ సేవకుల గురించి అసలే కాదు. కొంతమంది దేవుని పేరు చెప్పుకొని మరి సాతాను సాక్షులుగా, కార్పొరేట్ కాకులుగా, దయ్యపు దాసులుగా, దేవుని ఆత్మ లేని దొంగ బోధకులుగా ఎవరైతే చలామణి అవుతూ ఉన్నారో అలాంటి వారి గురించి నేను ఈ వీడియోలో మాట్లాడుతూ ఉన్నాను. దేవుని ఆత్మ లేని దొంగ బోధకులు, అలాగే దేవుని నడిపింపు లేని దయ్యపు దాసులు, అలాగే సాతాను సాక్షులు, కార్పొరేట్ కాకులు, అలాగే దేవుని ప్రేమ ఎరగని దయ్యపు దాసులు, అలాగే ఆత్మను ఆర్పే హంతకులు, అలాగే నరకానికి నడిపించే నాయకులు. ఇలాంటి పాస్టర్ల దగ్గర విశ్వాసులుగా వారు పడుతున్న బాధలు భరించలేని ఒక క్రైస్తవుని కన్నీటి ఆవేదనగా ఈ వీడియో మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. అయితే ఇలాంటి పాస్టర్లకు, దేవుని ఆత్మ లేని దొంగ బోధకులకు ఎలాంటి విశ్వాసులు నచ్చుతారు అని అంటే, ఇలాంటి పాస్టర్లు ఎన్ని తప్పులు చేసినా వాటిని వేలెత్తి చూపకుండా వారిని పొగుడుతూ ఉంటే అలాంటి వారికే వారి సంఘాల్లో గౌరవము అలాగే అధికారం కూడా లభిస్తాయి. మనం చూస్తూ ఉంటాం చాలా సంఘాల్లో ఈ రోజుల్లో ఇలాంటి పరిస్థితుల్లే కనపడతా ఉన్నాయి. ఆ విశ్వాసులైన వారు వారు ఎలాంటి వారైనా కానీ, వారి యొక్క ఆత్మీయ జీవితం సరిగా లేకపోయినప్పటికీ, వారు ప్రతిరోజు భయంకరమైన పాప జీవితం జీవించిన, పాపానికి లోకానికి బానిసై బ్రతికిన, తాగిన, వ్యభిచారం చేసిన, అబద్ధాలాడిన, దుర్మార్గుడైన, దొంగైన కానీ ఏమీ పర్వాలేదు. ఇలాంటి దొంగ బోధకులకు వారు ఎలాంటి పాపం చేసినా, లోకానుసారంగా జీవించిన, వారి యొక్క జీవితంలో పాపానికి బానిసై బ్రతికిన, అబద్ధాలాడినా, వ్యభిచారం చేసినా, దొంగతనం చేసినా, మోసం చేసినా, బూతులు మాట్లాడినా కేవలం అలాంటి దొంగ బోధకులను గౌరవించాలి. వారు చేసిన పాపాన్ని వేలెత్తి చూపించకోకుండా ఉంటే వారికే అధికారం ఉంటుంది, వారికే గౌరవం ఉంటుంది. దశం భాగాలు ఇచ్చేవారిని ఒకలా ప్రేమిస్తారు, ప్రేమించడమే కాదు ఇంకా వారికి గౌరవం కూడా ఇస్తారు. అంటే పాపాన్ని చూసి ఓర్వలేని వాళ్ళు ఉంటారు కదా, రహస్య పాప జీవితాన్నైనా సంఘాల్లో విశ్వాసుల్ని ఒకరిని ఒక విధంగా చూస్తూ, ఒకరిని ఒక విధంగా ప్రేమిస్తూ, డబ్బున్న వారిని ఒక విధంగా ప్రేమిస్తూ, డబ్బు లేని వారిని ఒక విధంగా ప్రేమిస్తూ, ఒకరికి అధికారం ఇచ్చి ఇంకొకరిని అగౌరవపరుస్తూ ఉంటే, ఇలాంటి పరిస్థితులన్నింటినీ చూసిన ఫినేహాసు లాంటి వారు ఉంటారు కదా, దేవుని సంఘాన్ని మోసం చేస్తూ ఉన్న వారిని ఓర్వలేక వారి యొక్క రహస్య పాపాన్ని, వారు చేస్తున్న పాపాన్ని తప్పు అని చూపించే ఫినేహాసు లాంటి వారిని, దేవుని కొరకు మరి ధైర్యంగా ప్రశ్నించే వారిని దొంగ బోధకులు ఎన్నో నిందలు వేస్తారు. అలాంటి వారిని సంఘాల్లో నుండి కూడా వెలివేస్తారు. వారిని సంఘంలో నుంచి వెలిపేసి, వారిని వెలివేయడమే కాదు ఇంకా వారిపైన అనేక నిందలు కూడా వేయడం జరుగుతూ ఉంది నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఎందుకంటే ఈ యొక్క దొంగ బోధకులు, అబద్ధ బోధకులు, సాతాను సాక్షులు, కార్పొరేట్ కాకులైన వారు ఈ యొక్క రహస్య పాపానికి బానిసలై బ్రతుకుతూ ఉంటారు. అవును కదా? రహస్య పాపానికి ఎప్పుడైతే బానిసలై బ్రతుకుతారో దాని నుండి విడుదల పొందలేరు కదా. దాని నుండి ఏమాత్రం విడుదల పొందలేక వారి రహస్య పాపాన్ని, వారి రహస్య జీవితాన్ని బయటికి తెస్తారు అనిపిస్తే వారిని బెదిరించి వారి కుటుంబాలపై కూడా దాడి చేపిస్తారు.
చివరికి దేవునికి నమ్మకంగా పాపాన్ని, లోకాన్ని ద్వేషించి బ్రతికే విశ్వాసులైన వారు ఇలాంటి వారితో ఎందుకు పాప, మనకెందుకు ఇలాంటి వారితో, వీళ్ళతో ఉంటే మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం ఎంతో కోల్పోతాం, వీళ్ళతో ఉంటే మన యొక్క ఆత్మీయ జీవితాన్ని కూడా మనం పాడు చేసుకుంటామేమో అన్న భయంతో వారిని అలాగే వదిలేసి వారే సైలెంట్గా బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. వారి యొక్క ఆధ్యాత్మిక జీవితాలను వారు కాపాడుకుంటూ సైలెంట్గా వారి యొక్క జీవిత యాత్రను కొనసాగిస్తూ ఉంటారు. ఇలాంటి వారికి దేవుడు బుద్ధి చెప్పడా? దేవుని సంఘాన్ని పాడు చేస్తూ ఉన్న ఇలాంటి దొంగ బోధకులకు దేవుడు బుద్ధి చెప్పడా అని అంటే ఖచ్చితంగా దేవుడు అన్యాయస్తుడు కాదు. క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనము నిలబడినప్పుడు వారి వారి క్రియలను బట్టి మరి దేవుడు తీర్పు తీర్చేవాడుగా ఉంటున్నాడు. దాన్ని గ్రహించలేక ఎంతోమంది ఎన్నో శోధనలు అనుభవించినప్పటికీ, ఎన్నో భయంకరమైన శోధనలు అనుభవిస్తూ ఉన్నప్పటికీ దేవుని యొక్క తీర్పును గ్రహించలేక వారి యొక్క జీవితాల్లో ఇంకా దేవుని యొక్క విశ్వాసులను, దేవుని యొక్క సంఘాన్ని మోసం చేస్తూ బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి దయచేసి నా ప్రేమైన సహోదరి సహోదరులారా, ఇలాంటి దొంగ బోధకుల విషయమై, ఇలాంటి అబద్ధ బోధకుల విషయమై మీ యొక్క జీవితాల్లో జాగ్రత్త కలిగి ఉండండి. ఎవరైతే మరి డబ్బు ఉన్నవారిని ఒక విధంగా ప్రేమిస్తూ డబ్బు లేని వారిని ఒక విధంగా చూస్తూ ఉన్నారా, లేదనంటే వారి యొక్క రహస్య జీవితాన్ని, వారి యొక్క అంతరంగిక పాపాన్ని ఎవరైతే బయటికి చెప్పుకోకుండా వారిని పొగుడుతూ ఉన్న వారిని ఉన్నతమైన అధికారంలో నిలబెడుతూ ఉన్నారా, వారిని గౌరవిస్తూ ఉన్నారా, అలాంటి దొంగ బోధకుల యొక్క జీవితాల్లో మీరు ఖచ్చితంగా జాగ్రత్త కలిగి ఉండండి. మీరు చూస్తూ ఉంటారు సమాజంలో ఎంతోమందిని నేను చూస్తూ వచ్చాను నా కన్నులారా, నా యొక్క జీవితంలో నా యొక్క మరి అనుభవం ద్వారా తెలుసుకున్న ప్రతి విషయాన్ని నేను ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. ఎందుకనంటే ఎంతోమంది దేవుని కొరకు నమ్మకంగా బ్రతికే విశ్వాసుల యొక్క ఆత్మీయ జీవితాలను కూడా పాడు చేస్తూ ఉన్న అబద్ధ బోధకుల యొక్క జీవితాలను బట్టి బాధతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. వారి యొక్క జీవితాల్లో ఖచ్చితంగా దేవుని యొక్క తీర్పు, దేవుని యొక్క ఉగ్రత, తీక్షణమైన దేవుని అగ్ని వారి యొక్క జీవితాల్లో ఉంటుంది అన్న విషయాన్ని సాతాను వారు గ్రహించుకోకుండా వారి యొక్క మనోనేత్రాలకు గుడ్డితనము కలగజేస్తూ ఉన్నాడు. కాబట్టే వారు ఎన్నో భయంకరమైన తీర్పులు, ఎన్నో భయంకరమైన శిక్షలు పొందుకుంటూ ఉన్నప్పటికీ వారి యొక్క జీవితాల్లో మరి భ్రష్ట మనస్సుకు వారు అప్పగించబడుతూ వచ్చారు. కాబట్టి నాశనానికి వారి యొక్క జీవితంలో వారు ముందుకు అడుగులు వేస్తూ ఉన్నారన్న విషయాన్ని గ్రహించలేక జీవిస్తూ ఉన్నారు. అలాంటి వారితో మీరు జాగ్రత్త కలిగి ఉండండి.
పరిశీలించండి, పరీక్షించండి. దేవుని వాక్యం ఏం చెబుతూ ఉంది, దేవుని యొక్క వాక్యం చెప్పిన విధంగా వారి యొక్క ఆధ్యాత్మిక జీవితం ఉందా లేదు అని అంటే వారికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు వారిని ప్రశ్నించకపోయినా పర్వాలేదు, కానీ వారితో కలిసి మీరు కూడా అలాంటి దారిలో వెళితే, వారితో కలిసి మీరు కూడా అలాంటి మార్గాన్ని ఎంచుకుంటే వారి పొందుకునే శిక్షలో మీరు కూడా అర్హులుగా పాలి భాగస్తులుగా అవుతారు. కాబట్టి ఎప్పుడైతే వీరు దేవునికి నమ్మకంగా లేరు, వీరు చేస్తుంది దేవునికి విరోధమైన పని, వీరు చేస్తుంది దేవుని వాక్యానికి విరోధమైన పని ఎప్పుడైతే మీకు అర్థమవుతుందో అప్పుడు అలాంటి వారికి మీరు దూరంగా ఉండడం చాలా మీ యొక్క ఆత్మీయ జీవితానికి మంచిది అని చెప్పి నేను మీకు ప్రేమపూర్వకంగా ఈ యొక్క వీడియో ద్వారా ఎన్నో విషయాలు నా యొక్క అనుభవం ద్వారా తెలియజేస్తున్నాను. మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని రోజు రోజు కాపాడుకుంటూ మన యొక్క కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు దేవుని పైన మన యొక్క దృష్టి ఉంచి, దేవుని రాజ్యం పైన మన దృష్టి ఉంచి ఆ నిత్య రాజ్యంలో క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడేంత వరకు కూడా మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని మనుషుల వైపు చూసి, మనుషుల యొక్క ప్రవర్తన వైపు చూసి, మనుషుల యొక్క క్రియల వైపు చూసి మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని బలహీనపరచుకోకుండా క్రీస్తు వైపు చూసి ఆయన చూపించిన మార్గంలో ఆయన మన ఎదుట ఉంచిన దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ నడిచి దేవుని రాజ్యం కొరకు ముందుకు అడుగులు వేసేవారిగా మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ప్రతిరోజు మనల్ని మనం పరీక్షించుకుంటూ ఆ నిత్య రాజ్యంలో దేవుని సింహాసనం ఎదుట నిలబడేంత వరకు కూడా ప్రతిక్షణం సిద్ధపాటు కలిగి ఉండి మన యొక్క జీవితాలను పరీక్షించుకుంటూ సిద్ధపడుతూ దేవుని రాజ్యం కొరకు సిద్ధపడి జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.